స్వామి వివేకానంద వివేకానంద విగ్రహానికి బీజేపీ ఎమ్మెల్సీ రంజిరెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి రంజిరెడ్డి పూలమల్ వేసి గణ నివారు అర్పించారు ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి మాణికరావు రాజశేఖర రెడ్డి మరియు బీజేపీ నాయకులు వెంకట నరసింహారెడ్డి పోచారం రాములు డాక్టర్ రాజగౌడ్ పట్టణ అధ్యక్షులు ద్వారకా రవి జిల్లా కార్యాలయ కార్యదర్శి దోమల విజయకుమార్ ಬೆಲ್ಲನ್ನ ಮೀನಾಗೌಡ್ ಸುರೇಂದರ್ ಅಶ್ವಂಥ್ ಆದಿತ್ಯ ತರು ಪಾಲ್ಗೊ భారతీయ జనతా పార్టీ సంగారెడ్డి జిల్లా తరఫు నుండి సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్ లో స్వామి వివేకానంద గారి జయంతి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమాలకి సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు అసెంబ్లీ కన్వీనర్లు మండల అధ్యక్షులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది వారందరికీ కూడా స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి స్వామి వివేకానందాన్ని ఆదర్శవంతంగా తీసుకొని భారతీయ జనతా పార్టీ లో ఉన్నటువంటి యువ నాయకత్వాన్ని పెంచుకొని వారి అడుగుజాడల్లో ముందుకెళ్తూ ఈ యొక్క పార్టీని బలోపేతం చేయడానికి ముందుండాలని చెప్పి తెలియజేస్తూ వారి స్ఫూర్తితో ముందుకెళ్లాలనే ఒక సదుద్దేశంతో ఈ రోజు కొత్తగా ఎన్నికైనటువంటి మండలాధ్యక్షులకు కూడా వారి జయంతి సందర్భంగా వారికి సన్మానం చేయడం జరిగింది మరి స్వామి వివేకానంద గారు చిన్న వయసులోనే అంటే ముప్పై తొమ్మిది సంవత్సరాలకే తను మన భారతదేశాన్ని వీడిపోయినా కూడా ఉన్న కొన్ని రోజులు మాత్రం వందల సంవత్సరాలు చెప్పుకునే చరిత్రను మనకి నియమించి వెళ్లిపోయాడ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అప్పట్లో బ్రిటిష్ రాజ్యం వాళ్ళ గుప్పిట్లో ఉన్నటువంటి మన భారతదేశాన్ని మనకు స్వతంత్రం రావడానికి ఆయన యొక్క కృషి పట్టుదల పెద్ద ఎత్తున ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను తను మరి దేశ విదేశాలు తిరుగుతూ మన భారతదేశ చరిత్రను చాటుతూ చెప్తున్నటువంటి సందర్భాలలో విదేశీయులు చాలా మంది కూడా నవ్వుకోవడం జరిగింది ఒక ఫకీర్ లాంటి వ్యక్తి వచ్చి దేశం గురించి చెప్పడం ఏంది అని కానీ తర్వాత వారి యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని మరి వారికి క్షమాపణలు చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి కాబట్టి నేను చెప్పేది ఒకటే ఈ రోజులలో మన భారతదేశాన్ని కాపాడుకుంటూ మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ మన భారతదేశంలో మరి యువతంతా కూడా ముందుకొచ్చి స్వామి వివేకానంద గారి అడుగుజాడల్లో నడుస్తూ వారి ఇచ్చినటువంటి సందేశాలను మరి మనం కూడా ఎక్కడికక్కడ తెలియజేస్తూ భారతదేశాన్ని ఇంకా మరి మన ప్రధాన మంత్రి నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఎక్కడో ఉన్నటువంటి దాన్ని ఐదో స్థానానికి తీసుకురావడం జరిగింది అదే విధంగా మొట్టమొదటి స్థానానికి తీసుకురావడంలో మన యువత కూడా అందరూ కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ భారత్ జై శ్రీరామ్ జైరా వివేకానంద జయంతింక్షలు తెలియజేస్తూ జనవరి పన్నెండో తారీఖు పుట్టిన జయంతి సందర్భంగా సంక్రాంతి శివుని ఆజ్ఞతో పుట్టిన వివేకానందుడు దిన దిన అభివృద్ధి చెందుకుంటూ ఎయిటీ పాస్ అయి తర్వాత అదే సంవత్సరంలో తన తండ్రి చనిపోవడంతో కుటుంబంలో చాలా ఇబ్బందులు తలెత్తిన సందర్భాలు ఉన్నాయి వాళ్ళ తాతగారు ఎంతో ఆస్తిపడి ఉండి న్యాయవాదిగా ఉండి తండ్రి గిట న్యాయవాదిగా ఉండి భారతదేశానికి ఎంతో చేయాలనే ఉద్దేశంతోనే ఆ విధంగా ముందు పోతూ ఒకరోజు ఏ విధంగా అయితే ఉండి ఆజ్ఞతను పుట్టిన వివేకానందుడు దేవుణ్ణి ఏ విధంగా చూడాలి ఏ విధంగా చూస్తే చూడదలుచుకున్న ఎంతో మంది అడిగిన దేవుని నేను చూడలే నేను చూలే అని అందరు చెప్పడంతో ఒక ప్రొఫెసర్ రామకృష్ణ పరమహంస దగ్గరికి పోమని చెప్పడంతో దేవుణ్ణి నేను చూపిస్తాను నేను చూసినానో నేను చూపిస్తానని చెప్పడంతోనే తన కాలు